ఫ్రెండ్స్, మన దేశంలో ఫోన్ నంబర్స్ టెన్ నంబర్సే ఎందుకుంటాయి? ఫ్రెండ్స్, ఎయిర్ని మింగితే ఏమవుతుంది? కార్స్కి ఇలా పైన ఇది ఎందుకుంటుంది? ఇంకా కుండలో వాటర్ ఎందుకు చల్లగా ఉంటాయి? ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, కుండలో వాటర్ ఎందుకు చల్లగా ఉంటాయి? అయితే కుండను తయారు చేసేటప్పుడు మట్టిని వాటర్ని కలుపుతారు. అప్పుడు మట్టి అణువుల మధ్య ఉండే చిన్న చిన్న గ్యాప్స్ ని వాటర్ ఆక్యుపై చేస్తుంది. ఇలా తయారు చేసిన కుండను ఎండలో గాని వేడిలో గాని ఉంచి గట్టి పడేలా చేస్తారు. ఇలా డ్రై చేసినప్పుడు మట్టి అణువుల మధ్య ఉన్న నీరు, తేమ ఆవిరై సూక్ష్మ రంధ్రాలుగా ఉండిపోతాయి. సో ఇలా కండ్లకు కనిపించని సూక్ష్మ రంధ్రాలు ఉంటాయి. ఇలా ఉన్న కుండలో వాటర్ పోసినప్పుడు వాటర్ బయటికి వచ్చి కుండ మీద చెమ్మలా వ్యాపిస్తాయి. ఇలా బయటికి వచ్చిన నీరంతా ఆవిరైపోతుంది. అయితే ఆ నీరంతా ఆవిరవ్వడానికి వేడి అవసరం. సో కొంత వేడిని కుండలో ఉన్న వాటర్ నుండి గ్రహిస్తాయి. ఇలా కుండలో ఉన్న వాటర్ చల్లబడుతుంది. అయితే ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూగా జరగడం వల్ల కుండ నీటిలో ఉన్న టెంపరేచర్ కంటే బయట వాతావరణంలో ఉండే టెంపరేచర్ ఎక్కువగా ఉండడం వల్ల వాటర్ అనేవి చల్లగా అనిపిస్తాయి. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఆలోచించారా మన దేశంలో వాడే ఫోన్ నంబర్స్ టెన్ నంబర్సే ఎందుకుంటాయని? మన కంట్రీ కోడ్లో ప్లస్ నైన్ వన్ తీస్తే టెన్ నంబర్సే ఉంటాయి. అలా ఎందుకుంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఫోన్ నంబర్స్ అనేది దేశ జనాభాను బట్టి ఉంటాయి. దేశ జనాభా తక్కువ ఉంటే ఫోన్ నంబర్ డిజిట్స్ అనేవి తక్కువ ఉంటాయి. ఒకవేళ ఎక్కువ ఉంటే ఫోన్ నంబర్ డిజిట్స్ అనేవి ఎక్కువగా పెరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఫోన్ నంబర్లో ఒకే నంబర్ ఉంది అనుకుంటే అప్పుడు జీరో టు నైన్ అనేవి టెన్ నంబర్స్ ఉన్నాయి అనుకుంటే ఆ సింగిల్ నంబర్ ఉన్న ఫోన్ నంబర్ని పది మందికి మాత్రమే ఇవ్వగలం. ఒకవేళ ఫోన్ నంబర్స్ లో టూ నంబర్స్ మాత్రమే ఉంటే అప్పుడు ఆ నంబర్స్ ని వంద మందికి ఇవ్వగలం. అలాగే త్రీ నంబర్స్ ఉంటే వెయ్యి మందికి, ఫోర్ నంబర్స్ ఉంటే పదివేల మందికి ఇవ్వగలం. అదే నైన్ నంబర్స్ ఉంటే వంద కోట్ల మందికి ఇవ్వగలం. కానీ ఇప్పుడు మన దేశ జనాభా నూట నలభై కోట్లు. సో నైన్ నంబర్స్ సరిపోవు. సో టెలికమ్యూనికేషన్ వాళ్ళు టెన్ నంబర్స్ ని సెట్ చేశారు. అలా టెన్ నంబర్స్ తోని వెయ్యి కోట్ల మందికి ఇవ్వచ్చు. అయితే స్టార్టింగ్ లో నైన్ సిరీస్ తోని ఉండేవి, అవి కంప్లీట్ అవ్వడంతో ఎయిట్ సిరీస్ తోని కూడా స్టార్ట్ చేశారు. సో అవి కూడా కంప్లీట్ అయ్యి సెవెన్ అండ్ సిక్స్ వరకు వచ్చేసింది. అలా వన్ నైన్ జీరో తోని స్టార్ట్ అయ్యే ఫోన్ నంబర్స్ కూడా వస్తాయి. ఫ్రెండ్స్, పాదాలకి ఇలా క్రాక్స్ ఎందుకు వస్తాయి? ఇంట్లో ఆడవాళ్ళకి చాలా మందికి ఇలా క్రాక్స్ వస్తాయి. అవి ఎందుకు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఇలా క్రాక్స్ రావడాన్ని హీల్ ఫిషర్స్ అని అంటారు. ఇలా అవ్వడానికి చాలా రీజన్స్ ఉన్నాయి. వాటిలో మెయిన్ రీజన్ డ్రై స్కిన్. అయితే మనం చల్లని వాతావరణంలో ఉన్నప్పుడు కానీ, మన బాడీలో కావాల్సినంత వాటర్ లేనప్పుడు కానీ బాడీ అనేది డీహైడ్రేట్ అయ్యి స్కిన్ అనేది డ్రైగా మారుతుంది. అలాగే మన బాడీ వెయిట్ మొత్తం పాదాల మీద పడుతుంది. దీనివల్ల డ్రై స్కిన్ వాటి యొక్క నేచురల్ స్ట్రెస్నెస్ ని కోల్పోయి క్రాక్స్ అనేవి ఏర్పడతాయి. ఇంకా సరైన ఫుట్వేర్ లేకుండా ఎక్కువసేపు నిలబడడం వల్ల కూడా ఈ క్రాక్స్ అనేవి ఏర్పడతాయి. అలాగే ఇంకా obesity, age, skin disease and సరైన ఫుడ్ తినకుంటే ఈ క్రాక్స్ అనేవి ఏర్పడతాయి. ఇవి రాకుండా ఉండడానికి పాదాలకి ఎప్పుడు మాయిశ్చరైజర్ పెట్టుకోవాలి. కంఫర్ట్ గా ఉండే ఫుట్వేర్ ని వాడాలి.
ఫ్రెండ్స్, మన ఇండియాలో ఫుడ్ ప్యాకెట్స్ మీద ఈ కలర్స్ చూసే ఉంటారు. మరి ఇవి ఎందుకుంటాయి? కొన్ని వాటి మీద గ్రీన్ కలర్, కొన్ని వాటి మీద రెడ్ అండ్ ట్రయాంగిల్ షేప్ లాంటి కలర్స్ ఉంటాయి. వాటి యొక్క మీనింగ్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మన దేశంలో మామూలుగా అన్ని మతాల వాళ్ళు ఉంటారు. అందులో ఇంకా వెజిటేరియన్ అండ్ నాన్ వెజిటేరియన్ వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది అయితే అన్ని తింటారు కదా. సో వాళ్ళు తినే ఫుడ్ని బట్టి అన్ని మతాలను గౌరవించి Ministry of Health and Family Welfare of Government of India F S S A I ద్వారా కొన్ని సింబల్స్ ని క్రియేట్ చేసింది. అయితే ప్యాకెట్స్ మీద ఇలా గ్రీన్ కలర్ ఉంటే అది కంప్లీట్ గా వెజిటేరియన్ అని, అదే ఒకవేళ రెడ్ సింబల్ ఉంటే అది నాన్ వెజిటేరియన్ అని గుర్తుపట్టవచ్చు. ఈ రెడ్ సింబల్ ని గవర్నమెంట్ ట్రయాంగిల్ షేప్ లోకి మార్చింది. దీనికి కారణం ఏంటంటే ఎవరైతే కలర్ బ్లైండ్ ఉంటారో వాళ్ళకి కలర్స్ కనబడవు కాబట్టి ఈ ట్రయాంగిల్ ద్వారా నాన్ వెజ్ అని కనిపెట్టవచ్చు. అలాగే ఇంకొంతమంది అయితే యానిమల్ నుండి వచ్చిన ఏది తినరు, లైక్ పాలు, పెరుగు, తేనె, వాళ్ళని వేగన్స్ అని అంటారు. వీళ్ళు కేవలం ఆకు కూరగాయలు మాత్రమే తింటారు. సో ఇలాంటి వాళ్ళ కోసం గ్రీన్ కలర్ లో వి షేప్ ఉండి మధ్యలో ఆకులు ఉండే సింబల్ ని క్రియేట్ చేశారు. ఫ్రెండ్స్, ఏటీఎంలో క్యాష్ తీసేటప్పుడు వచ్చే సౌండ్ అందరు ఫేక్ అని అనుకుంటారు కదా, అది కేవలం సైకలాజికల్ గా సాటిస్ఫై చేయడానికి ఏటీఎంలో మైక్ పెట్టి ఒక ఆర్టిఫిషియల్ సౌండ్ ని క్రియేట్ చేసి పెట్టారని చాలా యూట్యూబ్ వీడియోస్ లో చెప్తూ ఉంటారు. అయితే ఇది నిజమా మరి అబద్ధమా ఇప్పుడు తెలుసుకుందాం. ఏటీఎంలో మనీ విత్డ్రా చేసేటప్పుడు మన అకౌంట్ అండ్ పిన్ వెరిఫై చేశాక మనీ అనేది విత్డ్రా అవుతుంది కదా. ఇలా విత్డ్రాల్ టైంలో వచ్చే సౌండ్ అనేది ఫేక్ కాదు, అది ఒరిజినల్. ఆ టైంలో ఏటీఎం నిజంగానే క్యాష్ ని లోడ్ చేస్తుంది. దీనికోసం ఇంటర్నల్ గా ఎలాంటి మైక్ గానీ ఉండవు. ఫ్రెండ్స్, కార్స్ కి యాంటీనా అనేది ఎందుకుంటుంది ఇప్పుడు తెలుసుకుందాం. అయితే వీటికి కొన్ని ఇంపార్టెంట్ ఫంక్షన్స్ ఉంటాయి. ఈ యాంటీనాస్ అనేవి కార్లో ఉండే F M radios and A M radios కి పనిచేయడానికి యూజ్ అవుతాయి. ఈ యాంటీనా వల్లనే ఎఫ్ఎం రేడియోస్ కి సిగ్నల్స్ వస్తాయి. ఈ యాంటీనా రేడియో సిగ్నల్ ని ఎలక్ట్రిక్ సిగ్నల్ గా కన్వర్ట్ చేసి ఆడియో వినపడేలా చేస్తుంది. అలాగే కొన్ని కార్స్ కి శాటిలైట్ రేడియో రిసీవర్స్ ఉంటాయి. అలాంటి కేసెస్ లో కూడా ఈ యాంటీనాస్ అనేవి పనిచేస్తాయి. వీటి వల్ల హై క్వాలిటీ అవుట్పుట్ ఇవ్వడానికి యూస్ అవుతాయి. అంతేకాకుండా కొన్ని కార్స్ లో నావిగేషన్ కోసం జీపీఎస్ టెక్నాలజీ కోసం జీపీఎస్ టెక్నాలజీని ప్రొవైడ్ చేస్తారు. ఈ జీపీఎస్ యాంటీనా శాటిలైట్ నుండి సిగ్నల్ రిసీవ్ చేసుకొని కార్ యొక్క లొకేషన్, స్పీడ్ అండ్ డైరెక్షన్ ని యాక్యురేట్ గా కనిపెడతాయి. అలాగే cellular connectivity, hands and free calling కూడా ఈ యాంటీనా వల్ల యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఎయిర్ని మింగితే ఏమవుతుందని? అయితే మామూలుగా అప్పుడప్పుడు మనం తినేటప్పుడు ఎయిర్ని మింగేస్తాం కదా, ఆ ఎయిర్ ఏమవుతుంది మరి ఇప్పుడు తెలుసుకుందాం. ఎయిర్స్ లో నైంటీ సెవెన్ పర్సెంట్ ప్రోటీన్స్ ఉంటాయి. అందులో కెరటిన్ అనే ప్రోటీన్ ఉంటుంది. సో మన బాడీలో ఈ ప్రోటీన్ మెల్ట్ అవ్వాలంటే హండ్రెడ్ డిగ్రీ సెల్సియస్ కలిగిన యాసిడ్స్ అనేవి రిలీజ్ అవ్వాలి. ఇలాంటి యాసిడ్స్ మన డైజెస్టివ్ సిస్టమ్ ప్రొడ్యూస్ చేయలేదు. సో అందువల్ల ఎయిర్ అనేది కరగదు, అది బాత్రూమ్ ద్వారా బయటకు వస్తుంది. అలా చిన్న ఎయిర్ ని మింగితే ఏం ప్రాబ్లం రాదు, కానీ రెగ్యులర్ గా ఎయిర్ ని మింగితే మాత్రం స్టమక్ లో ఎయిర్ ఎక్కువై లోపల బ్లాక్ అవుతాయి. ఇలాంటి కండిషన్ నే ట్రైకోబెజర్ అని అంటారు. దాని ద్వారా స్టమక్ పెయిన్ అండ్ వామిటింగ్స్ లాంటివి వస్తాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.